హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నానండి. నేను పొలంకి వెళ్ళానండి ఇవాళ. మాకు తెలిసిన వాళ్ళ పొలం, పల్లెటూరు వెళ్ళాను. అక్కడ వాళ్ళు వరి కోత కోస్తున్నారండి. అసలు ఎంత చక్కగా ఎలా కోస్తున్నారో చూడండి. ఆ అమ్మాయి చదువుకుందంట ఇంటర్ వరకు, కానీ పొలం పని అంటే ఇష్టము. వాళ్ళ సొంత పొలం అంట అది. సొంత చేలో నేను మా అమ్మ వాళ్ళతో ఇట్లా కోయటం నాకు చాలా ఇంట్రెస్ట్ అండి అని చెప్పి చెప్తుంది. ఏందమ్మా చదువుకున్న పిల్లలు మరి వరి కోతకి ఎందుకు వచ్చావు అని అడిగాను. అడిగితే నాకు ఇలాగ ఇష్టం మేడం, మా పొలమే కదా, మా పొలంలో నేను కష్టపడి పనిచేస్తే ఇబ్బంది ఏముంది, అందుకని నేను అలా ఏం ఫీల్ అవను అని చెప్పి చెప్తుందండి తను. అసలు ఎంత చకా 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 కోస్తున్నారో చూడండి వరి పంట. అదిగోండి హాయ్ అని చెప్తుంది పైకి లేచి. ఆమె వాళ్ళమ్మ, ఆ అమ్మాయి వాళ్ళమ్మ ఆమె, వాళ్ళ సొంత పొలం అది. వరి మాగాణి, వరి మాగాణిలో ఏం చక్కగా ఎంత ఎండ పైన ఎండ కాస్తున్నా కూడా చాలా బాగా కోస్తున్నారు అది. ఇంకా అదంతా కూడా కుప్పలు ఎండబెడతారు. ఆ పొలం అంతా కోసిన తర్వాత కుప్పలు ఎండబెట్టి ఎండిన తర్వాత వాటిని వడ్లు అట్లా రాలగొడతారనమాట చేతులతోనే. లేదంటే ఎక్కువ పొలం ఉంటే ఒక ట్రాక్టర్ పెట్టి తొక్కిస్తే వడ్లు రాలుతాయి. అలా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీకు తెలిసిన వాళ్ళకి, అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.